ముందుగా అందరికీ హాయ్. నా పేరు నాగరామారావు, మాది బొమ్మవరం గ్రామం, ఎస్ రాయవరం మండలం, విశాఖపట్నం జిల్లా. ఇప్పుడు దాన్నే కొత్తగా అనకాపల్లి జిల్లా కింద మార్చారు. టెన్త్ వరకు నాది గవర్నమెంట్ స్కూల్లో అయింది. Inter N R I college, degree M L college Anakapalli. నేను డిగ్రీ బీఎస్సీ కెమిస్ట్రీ చదువుతున్నాను. ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు SSC gd అటెంప్ట్ ఇచ్చాను. సో నాకు ఫార్టీ మార్క్స్తో నేను ఎగ్జామ్ క్వాలిఫై అవ్వడం జరిగింది. అలాగే మే నైన్టీన్త్ని సిఐఎస్ఎఫ్ యూనిట్ ఉక్కు నగరంలో నా ఫిజికల్ కంప్లీట్ అయింది. Five K M twenty two minutes పడ్డది. ఎవరైతే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్స్ ఉన్నారో, ఆ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి నేను ఇచ్చే, మా యంగర్స్కి నేను ఇచ్చే సజెషన్స్ ఏంటంటే, చాలామంది ఎగ్జామ్ పడగానే కాస్త ముందు దాని గురించి స్టడీ చేయకుండా ఎగ్జామ్కి అప్లై చేస్తారు. ఏదైనా ఒక ఎగ్జామ్, ఏ ఎగ్జామ్ అయినా సరే, SSC gd అయినా పోలీస్ అయినా ఏ ఎగ్జామ్ అయినా సరే ఫస్ట్ ఆ ప్రాసెస్ తెలుసుకోవాలి. స్టార్టింగ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన కాడ నుంచి రిటైర్మెంట్ అయ్యే వరకు మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, జాబ్ వచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ ఎలాగ ఉంటుంది, ఆ లైఫ్ స్టైల్ మీ మైండ్ సెట్కి సెట్ అవుద్దా, మీరు అసలు ఏ ఉద్దేశంతో జాబ్కి రావాలనుకుంటున్నారు. టూ టైప్స్ ఉంటాయి. ఇనీషియల్గా ఏంటంటే ఏదన్నా అదే జాబ్ ఇంకా అదే జీవితం అనుకుని కొంతమంది వస్తారు, కొంతమంది ఈ జాబ్ నుంచి ఇంకా హై పొజిషన్స్కి వెళ్ళాలనుకుంటారు. సో మీ థాట్స్ బట్టి మీ కెరీర్, మీ జాబ్స్ని ఎంచుకోవాలి. సో SSC జీడీలో చాలామంది డెబ్బై లక్షల మంది అప్లికేషన్స్ అప్లై చేస్తే నలభై లక్షల మంది ఎగ్జామ్ అటెంప్ట్ చేశారు. ముప్పై లక్షల మంది మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే నేమ్స్ తప్పుండి, ఫొటోస్ తప్పుండి, సో వగేరా వగేరా రీజన్స్. కాబట్టి ఒకసారి అప్లై చేసే ముందే బాగా డీటెయిల్గా అనాలిసిస్ చేసి ఇన్ఫర్మేషన్ బాగా తెలుసుకున్నప్పుడు అప్లై చేయండి. అలాగే practice two types, main physical, medical exam. ముందు ఎగ్జామ్ క్లియర్ చేయాలి. ఎగ్జామ్కి వచ్చేసి hundred marks, four categories, arithmetic, reasoning, general studies, English. So each subject twenty five marks ఉంటుంది. మీరు ఎక్కువ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. జనరల్ స్టడీస్ అనేది హ్యూజ్ సబ్జెక్ట్ కాబట్టి మీరు లైట్ లైట్గా చదివి అప్పుడు ఇనీషియల్గా అప్పుడు కరెంట్ అఫైర్స్ చూసుకుంటే సరిపోద్ది. ఫిజికల్ చాలామంది వన్ సెవెంటీ హైట్ ఉన్న వాళ్ళే దీన్ని క్వాలిఫై అవుతారు. చాలామంది one sixty eight, one sixty seven ఉన్నా సరే వాళ్ళు అప్లై చేస్తారు. నేను వాళ్ళకి ఇచ్చే సజెషన్స్ ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్. మీకు one sixty nine point five ఉన్నా సరే డిస్క్వాలిఫై చేస్తారు, కాబట్టి మీ టైం వేస్ట్. అలాగే బెండ్స్ ఉన్నా, మెడికల్గా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా స్టార్టింగ్లోనే అప్లై చేయడం మానేయండి, ఎందుకంటే మీకు టైం వేస్ట్, మా అమౌంట్ వేస్ట్. కాబట్టి పక్కాగా మీకు అన్ని క్వాలిఫికేషన్స్ మీరు అర్హులు అయితే అప్లై చేయండి. చాలామంది అలాగే అప్లై చేసి దగ్గరకు వచ్చి హైట్లో పోవటం, చెస్ట్లో పోవటం, సో రకరకాల రీజన్లతో పోతున్నారు. రెండోది, ఎప్పుడైతే అప్లై చేస్తారో జాబ్కి అప్పటి నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఫిజికల్గా కూడా ఫైవ్ కేఎం కాబట్టి ఒక రోజు రెండు రోజులు రన్నింగ్ చేస్తే రాదు, కనీసం టూ మంత్స్ ప్రిపరేషన్ ఉండాలి. అది ఒక రోజు చదివి రెండో రోజు చదవడం మానేయడం ఇలా చేసినా సరే మీకు టైం వేస్ట్. కన్సిస్టెన్సీ ఉండాలి. డైలీ ప్రతిరోజు ఒకే టైంకి ఒక షెడ్యూల్ వేసుకుని మీకంటూ ఒక ఓన్ ప్లానింగ్ మీద ప్రిపేర్ అవ్వాలి. నా సజెషన్ ఏంటంటే ఓన్గా ప్రిపేర్ అయ్యాకంటే కోచింగ్కి వస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓన్గా ప్రిపేర్ అవుతే ఎక్కువ ఫోకస్ మనం పెట్టాలి. ఏ సబ్జెక్ట్ ఎక్కడి నుంచి ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఏంటని ఎక్కువ మనం దాని మీద టైం వేస్ట్ చేస్తాం. అదే కోచింగ్కి వస్తే ఫ్యాకల్టీ మొత్తం ఆ ఇన్ఫర్మేషన్ ముందుగా అనాలిసిస్ చేస్తారు కాబట్టి మనకి టైం తగ్గుతుంది, చదువుకోవడానికి ఎక్కువ టైం ఉంటుంది. కాబట్టి SSC gd విషయంలో కానీ, si constable కానీ Shyam institute the best institute. అలాగే శ్యామ్ సార్ ఇచ్చే టైం టేబుల్ కానీ రూల్స్ కానీ ఇక్కడ మెయిన్ ఫీమేల్స్కి బాగుంటుందండి. చాలా ఏ ఇన్స్టిట్యూట్లో కూడా మొత్తం ఏపీ అండ్ తెలంగాణలో ఏ ఇన్స్టిట్యూట్లో కూడా ఇంత సెక్యూరిటీ ఫీమేల్స్కి ఎవరు. ఇక్కడ గర్ల్స్కి ఇచ్చే సెక్యూరిటీ హై సెక్యూరిటీ. అసలు అబ్బాయిలతో అమ్మాయిలు మాట్లాడనివ్వకుండా చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతారు. సో ధైర్యంగా మీ అమ్మాయిల్ని ఇక్కడ జాయిన్ చేయొచ్చు. చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. బాయ్స్ కూడా అంతే. ఓన్లీ స్టడీ పర్పస్తో వచ్చిన వాళ్ళకి ఇన్స్టిట్యూట్ సెట్ అవుతుంది. ఇంకెవరైతే SSC gd కానీ, constable కానీ, si కానీ, ఆర్మీ కానీ, డిఫెన్స్ కానీ, ఏ జాబ్స్కైనా సరే, ఈవెన్ నాకు గ్రూప్స్ సివిల్స్ అంటే ఇష్టం. నా బేసిక్ ప్రిపరేషన్ కోసం ఇక్కడ వచ్చాను. గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ఇక్కడ basic preparation, arithmetic, reasoning, general studies ఇవన్నీ యూజ్ అవుతాయి. ఇక్కడ సార్ బాగా గైడ్ చేస్తారు. Time to time nine five అంటే నైన్ ఫైవ్, నైన్ అంటే నైన్, ఎగ్జాక్ట్ టైం ఫాలో అవుతారు. సో మీకు టైం కూడా ఎక్కువ వేస్ట్ అవ్వదు. ఏపీ అండ్ తెలంగాణలో shyam institute బాగా ఫేమస్. ఎవరైతే ఫ్యూచర్లో వద్దాం అనుకుంటున్నారో ఒకసారి బాగా ఇక్కడికి వచ్చి ఇక్కడ సీనియర్స్ని గట్టా అందరిని అడిగి అందరినీ సజెషన్ తీసుకుని జాయిన్ అవ్వండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ అంతా పాజిటివ్గానే చెప్తారు. సో జూనియర్స్కి ఆల్ the best. ఇక్కడ మాకు ఇంత మంచి అట్మాస్ఫియర్ని కల్పించిన శ్యామ్ సార్కి, shyam institute మేనేజ్మెంట్కి, ఎంటైర్ టీమ్కి thank you, thank you so much.